యోనిముద్రా త్రికండేశీ త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్రా వాంఛితార్థ ప్రదాయిని.
యోనిముద్ర జ్ఞానముద్రలాగానే యోనిముద్రకు కూడా కొంత ప్రత్యేకత ఉన్నది. మరియు దశముద్రలలో తొమ్మిదవది. సాధకుడు అమ్మవారి నుంచి ఆత్మజ్ఞానానుగ్రహం తద్వారా శివ సాయుధ్యం పొందే ముద్ర ఇది. బొటన వ్రేళ్ళు రెండు ఒకదానిపై ఒకటి సరళ రేఖలాగా ఉంచి రెండు చూపుడు వ్రేళ్లను రెండు వైపులా ఏటవాలుగా ఉంచి పై కొనలను కలిపితే సమద్విబాహు త్రిభుజాకారం వస్తుంది. ఈ ఆకారంలో ఉండే ముద్రను యోని ముద్ర అంటారు. త్రికోణాలతో ఉండేది కాబట్టి త్రికోణ ముద్ర అని, మూడు ముఖాలు ఉండేది కాబట్టి త్రిముఖ ముద్ర అని కూడా అంటారు. శ్రీచక్రంలోని కేంద్ర బిందువు క్రమక్రమంగా వికసిస్తూ ప్రపంచం సృష్టిగా వ్యక్తమవుతున్నప్పుడు ఈ బిందువు ముందుగా ఒక యోని ముద్రలో సూచించిన ఆకారం పొందుతుంది. ఇక అటుపైన దాంట్లోంచే సమస్తము వ్యక్తమవుతుంది. సమస్తానికి ఉత్పత్తి స్థానం అవ్వడం వల్ల ఈ ముద్రను యోని ముద్ర అన్నారు. అమ్మవారు సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ ముద్రకు ప్రాధాన్యం ఉంది. యోని ముద్రా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. త్రిఖండేసి మూడు భాగములుగా నుండి వాటికి అధికారిణి. దశముద్రలలో పదవది త్రిఖండముద్ర. దీనిని నవావరణలలో సర్వత్రా ఉపయోగిస్తారు. అమ్మవారి పంచదశాక్షరి మంత్రం కాదికూటము, హాదికూటము, సాదికూటము అని మూడు కూటములుగా ఉంటుంది. ఈ మూడు కూటములనే మూడు ఖండాలుగా కూడా చెప్పవచ్చును. ఈ మూడు కూటాలనే వరుసగా వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటము అని కూడా అంటారు. ఈ మూడు కూటముల విషయాల వివరణ త్రికూట అన్న ఐదు వందల ఎనభై ఎనిమిదవ నామంలో కూడా తెలుపబడింది. త్రిగుణ అమ్మవారు విశ్వం మొత్తాన్ని మూడు గుణాల సమిశ్రమంగా సృష్టించింది. అవి సత్వ, రజస్, తమో గుణాలు. వీటి నుండి ప్రకృతి వచ్చింది. విశ్వములోని జీవ వస్తు సామగ్రిని దేనిని తీసుకున్నా ఈ మూడు గుణాల సమిశ్రమంగానే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఈ మూడు గుణాల సమన్వయ స్వరూపంగా చెప్పబడింది. నూట ముప్పై తొమ్మిదవ నామమైన నిర్గుణ అమ్మవారు గుణములు లేనిది అని తెలియజేస్తే ఈ నామం అమ్మవారు గుణాల స్వరూపమని చెప్తుంది.
ఇది విరుద్ధం కాదు. నూట ముప్పై తొమ్మిదవ నామమైన నిర్గుణ అమ్మవారు నిర్గుణ బ్రహ్మము, లక్షణాలు లేని స్థితిని సూచిస్తుంది. ఈ నామము అమ్మవారి సగుణ బ్రహ్మణ లక్షణములతో స్థితిని సూచిస్తుంది. అంబ త్రిగుణములకు త్రిగుణ భూయిష్టమైన ఈ ప్రపంచానికి కూడా మూల కారణమైన తల్లి వంటిది అని ఈ నామానికి అర్థం. అంబిక అన్న రెండు వందల తొంభై ఐదో నామం, అయి అన్న నాలుగు వందల ఇరవై ఏడో నామం, మాత అన్న నాలుగు వందల యాభై ఏడవ నామము వంటి అనేక నామాలు అమ్మవారు మాతృకా స్వరూపిణి అని స్పష్టం చేస్తాయి. అయితే సృష్టి నిర్మాణ సమయంలో అమ్మవారి నుండి వెలువడిన త్రిగుణాలకు అమ్మవారు తల్లి వంటిది అని ఈ నామం స్పష్టం చేస్తుంది. వాగ్దేవతలు అమ్మవారి వివిధ రూపాలను మరియు లక్షణాలను వివరిస్తూ భావోద్వేగాలతో నిండిపోయి అమ్మవారిని అంబా అని పిలిచినట్లుగా చెప్పవచ్చు. త్రికోణగా పరమేశ్వరి త్రికోణ రూపిణి. పరమేశ్వరుడు బిందురూపుడు. బిందు వికాసనము వల్లే త్రికోణం ఏర్పడింది. సృష్టి ప్రారంభానికి ముందు అంతా శూన్యంగానే ఉండేది. పరమేశ్వరుడు బిందు రూపంలో అంతటా ఆవరించి ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు సృష్టి చెయ్యాలనే సంకల్పముతో తన నుంచి కొంత శక్తిని బయటకు పంపాడు. అదే విమర్శ రూపం, మాయాశక్తి త్రికోణం. ఆ శక్తియే సత్వగుణ సంయోగముతో అవ్యక్తంగాను, రజోగుణ సంయోగముతో మహత్వముగాను, తమోగుణ సంయోగముతో అహంకారంగాను అవుతుంది. ఈ రకంగా త్రికోణములే పరమేశ్వరి స్వరూపము కాబట్టి అమ్మవారు త్రికోణగా అనబడుతుంది. త్రిమూర్తి త్రిగుణాదుల సమన్వయ స్వరూపిణిగాను, మూల ప్రకృతిగాను, ఉత్పత్తి స్థానాన్ని సూచించే యోని ముద్రగాను ఉన్న జగజ్జనని అని ఈ నామానికి అర్థం. అనగా ఎటువంటి పాపము లేదా మాలిన్యము లేనటువంటిది. అగము అంటే పాపము, అనగము అంటే పాపము లేకపోవుట. చెడ్డ పనులు, చెడు ఆలోచనలు ఉన్నవారికి పాపం ఉంటుంది. పరమ పవిత్రమైన ఆలోచనలు కలిగి మంగళకరమైన మహత్కార్యాలు చేసేవారిని పాపం ఎలా స్పృశిస్తుంది? అమ్మవారి సాన్నిధ్యంలో పాపం ఉండటానికి భయపడుతుంది. అమ్మవారున్న చోట పాపం ప్రవేశించదు, స్పృశించదు. కాబట్టి అమ్మవారు అనగా.
అద్భుత చారిత్ర భండాసుర మహిషాసురాది రాక్షసుల సంహారముతో త్రిమూర్తులకు కూడా సాధ్యం కాని అసాధ్యమైన కార్యములను సుసాధ్యం చేసి అద్భుతమైన అపూర్వమైన పేరు ప్రతిష్టలతో వన్నెకెక్కింది అమ్మవారు. కాబట్టి అమ్మవారు అద్భుత చరిత్ర. అమ్మవారు దుష్ట శిక్షణ, శిష్టరక్షణాది కృత్యాల చేత పుణ్యవంతమైన పాతివ్రత్య ప్రవర్తనల చేత అద్భుతమైన చరిత్ర కలిగినదైనది. వాంఛితార్థ ప్రదాయిని, కోరిన కోర్కెలు ఇచ్చునది. వాంఛితార్థ ప్రదాయిని అనే నామాన్ని వాంఛిత అర్ధ ప్రదాయిని అని విడదీస్తే ప్రయోజనములైన కోర్కెలను తీర్చున్నది అని ఈ నామానికి అర్థం వస్తుంది. అమ్మవారు మన యొక్క ధర్మబద్ధమైన కోర్కెలను మాత్రమే తీరుస్తుంది అని ఈ నామానికి అర్థం. అర్థవంతమైన కోర్కెలు తీర్చున్నది లేదా కోర్కెల ప్రయోజనములను బట్టి తీర్చున్నది అని ఈ నామానికి అర్థం.
యోనిముద్రా త్రికండేశీ త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్రా వాంఛితార్థ ప్రదాయిని.